ఆక్రమణలో ఉన్న ప్రభుత్వ భూములను గుర్తించి స్వాధీనం చేసుకోవాలని నేడు వినుకొండ టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురయ్యాయంటూ వచ్చిన ఫిర్యాదులపై స్పందించిన ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు revenue శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వం ప్రజల సమస్యల పరిష్కారం కోసం చేపడుతున్న ప్రజా దర్బార్కు ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుందన్నారు. అదేవిధంగా ప్లాస్టిక్ వ్యాపారులు జీవిని కలిసి ప్లాస్టిక్ నిషేధంపై సమయం కోరగా అందుకు ఆయన ప్రతికూలకంగా స్పందించారు.
ఇచ్చారు. మిగిలినవి కూడా ఒక క్యారీ బ్యాగ్స్ అనే కాదు, ఆ మిగిలినవన్నీ కూడా ఆల్టర్నేటివ్ ప్రజలకు ఉపయోగపడేవి. మీరు ఆ వెరైటీలు డిస్పోజబుల్ అంటే డీకంపోజబుల్, భూమిలో వేస్తే భూమిలో కరిగిపోయాయి ఆర్గానిక్వి, ఇవి ఆ మెటీరియల్ కొనండి. అదన్నా ఏదమ్మినా మీకు వచ్చే లాభం వస్తుంది. ఇవి అమ్మితే మన ప్రాంతానికి మేలు జరిగిద్ది, భూమికి మేలు జరిగిద్ది, వాడుకునే వాళ్ళకి మేలు జరిగిద్ది. తక్కువ రేట్ అని ఆ ప్లాస్టిక్ వాటిని మైక్రాన్స్ తక్కువ మైక్రాన్స్ వాడితే తీవ్రంగా నష్టపోతాం. మీరే కాదు, మొత్తం సమాజం అంతా నష్టపోతారు. మెటీరియల్ పెట్టుకున్న వాళ్ళు నష్టపోతారు, వచ్చి మెటీరియల్ తీసుకెళ్ళిపోతారు, అర్థమైందా? కోర్టుకు పెడతారు. మళ్ళీ మీరు కోర్టుల చుట్టూ తిరగాల, మీరు ఇబ్బంది పడద్దు, మీరు ఇబ్బంది పడకూడదు, ప్రజలకు ఇబ్బంది రాకూడదు. కాబట్టి ఈ మాత్రం అమ్మమాకండి. ఇది మీ అంగళం కూడా పోనీయం.
మీకు కావాలి జిరాక్స్ ఇస్తాం, జిరాక్స్ ఇస్తాం.
జిరాక్స్ ఇస్తాను, అన్ని ఎవిడెన్స్ సహా.
ఒక ఎకరం డెబ్బై సెంట్లు ప్రభుత్వం ఆక్రమించాడని రిప్రజెంటేషన్ ఇచ్చారు. మొత్తం మార్కింగ్ చేయండి ఒకసారి, నేను వచ్చి చూస్తాను. మన గవర్నమెంట్ ల్యాండ్ ఆ సర్వే నెంబర్లో హద్దులు ఏంటో గుర్తించండి.
Ceiling.
Ceiling land
sir, దయచేసి అందరూ కూర్చోవాలి సార్.
రెండు వందల పన్నెండు సర్వే నెంబరు అది ఒకసారి గుర్తించి ఓకే చెప్తే ఇంకా ప్రభుత్వ భూములు విలువైన ఎక్కడెక్కడ ఉన్నాయో చెప్తే ఒక విజిట్ పెట్టుకొని మొత్తం తిరుగుదాం.
సార్, మీరు రోడ్డు.
దాన్ని పబ్లిక్ పర్పస్కి ఏ విధంగా మనం ఉపయోగించవచ్చు అనేది ప్లాన్ చేయాలి. సార్, వారి వారి స్వాధీనం నుండి విడిపించండి, దురాక్రమణ నుండి విడిపించండి. వచ్చి వచ్చి కలుస్తారు, మీకు రిప్రజెంటేషన్ ఇస్తారు.